ఫ్రెండ్స్, నేను డాక్టర్ రాజశేఖర్ చక్రవర్తి, కిడ్నీ విభాగానికి డైరెక్టర్గా ఉన్నాను యశోద హైటెక్ సిటీ హాస్పిటల్స్లో. ఈరోజు మన దేశంలో దగ్గర దగ్గర 20% మందికి కిడ్నీ డిజీజ్ ఉంది. దీంట్లో ఎక్కువగా కిడ్నీ జబ్బుకి కారణము షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయలేకపోవడం. అంటే మధుమేహం అనే ఒక జబ్బుని మనము కంట్రోల్లో పెట్టుకోలేకపోతే ఈ కిడ్నీ డిజీజ్ అనేది రావడము జరుగుతుంది. ఇన్వాల్వ్మెంట్ అంటే కిడ్నీ డ్యామేజ్ అయ్యి షుగర్ వల్ల ఉండిన వాళ్ళు ఎలాగా ముందు ముందు కిడ్నీ ఫంక్షన్ తగ్గకుండా చేయగలుగుతారు అనేది ఒక ప్రశ్న. ఎవరికైనా కూడా ఒకసారి డయాబెటీస్ ఉందని తెలిసిన వెంటనే వీళ్ళు మనకి కిడ్నీ జబ్బు వచ్చేదానికి రిస్క్లో ఉన్నవాళ్ళు. వీళ్ళు ఆ రోజు నుంచి కనీసం సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళ కిడ్నీ టెస్ట్ అంటే ఫంక్షన్ ఎలా ఉంది అనేది ఒక బ్లడ్ టెస్ట్, సీరం క్రియాటినిన్ అనే ఒక బ్లడ్ టెస్టు, యూరిన్లో ప్రోటీన్ లాస్ ఎంత ఉంది అనే ఒక టెస్ట్, ఇవి రెండు చేసుకొని షుగర్ కంట్రోల్తో పాటు బీపీ కంట్రోల్తో పాటు ఈ యూరినరీ ప్రోటీన్ని ఎక్కువ మోతాదులో పోకుండా చూసుకోగలిగితే వాళ్ళ కిడ్నీ ఫెయిల్యూరు ఆ రోజు నుంచి ఫర్దర్ పెరగడం అనేది జరగదు. సో మనకి ఇంతకు ముందు లేనిది చేతిలో ఒక 4 రకాల మందులు ఉన్నాయి. ఫస్ట్ వన్ మనం రాస్ ఇన్హిబిటార్స్ అంటాం. ప్రతి ఒక్క డయాబెటిక్కి కూడా చాలా అర్లీ స్టేజెస్లోనే ఈ రాస్ ఇన్హిబిటార్స్ అని మేము ప్రిస్క్రైబ్ చేసి కొన్ని రోజుల తర్వాత కిడ్నీ ఫంక్షన్, యూరిన్ ప్రోటీన్ చూసి అవసరం ఉన్న వాళ్ళకి second group of drugs SGLT2 inhibitors అని పెడతాం. ఈ టైప్ ఆఫ్ మెడిసిన్స్ కూడా మన యూరిన్లో ప్రోటీన్ లాస్ని తగ్గిస్తాయి. ఎవరికైనా యూరిన్లో ప్రోటీన్ లాస్ తగ్గితే వాళ్ళ కిడ్నీ ఫంక్షన్ తొందరగా తగ్గకుండా డయాలిసిస్ స్టేజ్ అనేది చాలా ఏండ్లు మనం లేట్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఈ సెకండ్ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ పెట్టిన కొన్ని వారాలు చూసి తర్వాత మూడో టైప్ ఆఫ్ డ్రగ్స్, దాన్ని ప్రస్తుతానికి ఫిన్రినాన్ అని ఒక డ్రగ్ అవైలబుల్ ఉంది, ఇది కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ఇది తీసుకున్న తర్వాత కూడా ఎంత మోతాదులో యూరిన్లో ప్రోటీన్ లాస్ ఉందో అది బాగా సిగ్నిఫికెంట్గా తగ్గిపోయి ఫర్దర్ కిడ్నీ డిజీజ్ పెరగకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఫైనలీ లాస్ట్ 2-3 ఇయర్స్లో మనకు తెలిసింది ఏంటంటే సెమాగ్లూటైడ్, లిరాగ్లూటైడ్ ఈ గ్రూప్ ఆఫ్ డ్రగ్స్, వీటిని GLP-1 analogues అంటారు. ఇవన్నీ వాడడం వల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గుముఖంలో ఉన్నా కూడా ఫర్దర్ డిట్యూరేషన్ లేకుండా చాలా ఏండ్లు ఈ పేషెంట్స్ డయాలిసిస్ స్టేజ్కి వెళ్లకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో మళ్ళా చెప్తున్నాను, ప్రస్తుతానికి మనకు తెలిసింది ఎవరైనా కిడ్నీ జబ్బుతో బాధపడే వాళ్ళు అర్లీ స్టేజెస్లో పికప్ చేసి ఒక కిడ్నీ స్పెషలిస్ట్ని కలిసి ఈ విధంగా వేరే వేరే మనకు తెలిసిన ఇప్పుడు వరకు ఉన్న అడ్వాన్స్డ్ మెడికేషన్స్ వాడడం వల్ల వాళ్ళ కిడ్నీ ప్రాబ్లం తొందరగా పెరగకుండా డయాలిసిస్ స్టేజ్ రాకుండా చేసే అవకాశం ఉంది. Thank you.